అందరూ కూడా మంచిగా నాయన ఒక 2 నిమిషాలు చెప్పు గురువు గారి కోసం. ఒక మాట చెప్పు
గురువు గారు
జయ జయ శంకరపం మహారాజుకే.
నేను పట్టుకుంటాను.
మా గురువు గారు నిత్యానంద గొల్లప్పర స్వామి వారు, మాది రేవుపాల వర్గం. ఎందుకంటే జయ జయ శంకరపం మహారాజు.
సభకు వచ్చింది, మాకు ఆనందం ఉందండి.
నాయన చాలా సంతోషము. ఇప్పుడు వరకు మాకు కార్యకర్తలు ఇచ్చినటువంటి సమయాన్ని ఏదో కుదించుకుంటూ ఇప్పటికి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ వేదిక మీద అందరికీ కూడా ఇంతటి సదవకాశాన్ని కల్పించినటువంటి ఇక్కడ కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గమునకు, శ్రీ నిత్య ప్రబోధానంద స్వాముల వారికి, నిర్భయానంద స్వామి మోహన్ రెడ్డి స్వాముల వారికి హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియజేస్తూ, వారు కూడా ఒక 10 నిమిషాలు వారు ప్రతి సభకి కూడా ఒక 10 నిమిషాల విధానాన్ని వారు ఉపన్యసిస్తూ ఉంటారు. వారు ఈ 10 నిమిషాల సమయము వారు చెప్పిన తర్వాత ఈ సభను వారే ముగిస్తారు.